వచ్చా?
నాకు అర్థం కాలేదు సార్.
సరే, మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు డైలీ రొటీన్ కాలేజ్ అయినా అది?
ఇదే కాలేజ్.
ఆ కాలేజ్ లో ఏం చేస్తారో డైలీ రొటీన్ తెలుగులో చెప్పండి.
నాకు తెలుగు రాదు.
డైలీ తెలుగులో చెప్పాలా రొటీన్? ఫస్ట్ అయితే లేసాం, లేసి ఫ్రెష్ ఏ బాగ్రిగా
ఫ్రెష్ నుంచండి, జస్ట్ పక్క నుంచి. ఫ్రెష్.
మేము అన్కంఫర్టబుల్ ఉన్నాం ఇక్కడ కొంచెం.
తెలుగులో చెప్పండి, పర్లే చెప్పండి.
తెలుగులో
ఆడదంటే అబల కాదు, 10 మంది మొగోళ్ళు నిలబడి ధైర్యంగా మాట్లాడాలి, అదే ఆడదంటే.
సరే.
నాకు తెలీదమ్మా.
నేను చెప్పిన మాట ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది. పొద్దున అయితే లేవాలి, లేచిన తర్వాత ఫ్రెష్ తర్వాత బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యి ఇంకా కాలేజ్ రావడం, కాలేజ్ లో క్లాసెస్ అటెండ్ చేయడం, 1కి అవుతుంది కాలేజ్, ఇంకా మళ్ళీ ఇంటికి పోవాలి అంతే.
నమ్మకం లేదు దొరా, ఏమనుకో
అంతే. మీరు తెలుగు ఇంత చక్కగా ఎక్కడ నేర్చుకున్నారు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అంటే వచ్చు నాకు.
వచ్చు.
గుడ్డు తెలుసా నీకు?
మీరు ఉండేది ఎక్కడ?
ఈయనే.
నార్మల్ మీరు
నార్మలా బంజారా హిల్స్.
పుట్టింది ఎక్కడ?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఈయనే పుట్టినా నేను.
హైదరాబాద్.
హైదరాబాద్ లోనే.
అవునా? Okay. Which animal has 25,000 teeth?
అంటే అది
వర్మ్స్ शायद, maybe.
Maybe. I am also maybe, but I'm not.
No option.
No option.
Worms बोल रहे.
మంచిగా ఆలోచించండి.
టీత్ కదా?
ఎన్ని టీత్? అన్ని టీత్ ఏ యానిమల్ కు ఉంది?
వర్మ్స్ రే, వర్మ్స్ రే.
వర్మ్స్ है?
मेरे को लगता वर्म्स है.
नहीं नहीं, మీకు హిందీ వచ్చా?
या फिर वो रेड कलర్ के.
హిందీ ఆతా? హిందీ హిందీలో ఒక డైలాగ్ చెప్పండి ఏదైనా. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎవరు లేరు.
Favourite heroine?
ఎవరు లేరు.
అసలు మీకు ఫేవరెట్
ఎవరు లేరు ఫేవరెట్.
అరే ఏంట్రా ఇది?
సరే, మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని నిజం ఒకటి చెప్పండి.
ఏం నిజం చెప్పాలా? ఫ్రెండ్ కోసం ఏం చెప్పాలి?
మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని ఒక నిజం.
నిజం అట్లయితే ఏం లేదు కానీ
చెప్పండి పర్లేదు. మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని నిజం.
ఏం తెలుసు ఫ్రెండ్ గురించి? నిజం అంటే చెప్తా ఆగండి, నేను కొంచెం ఆలోచి
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
కొంచెంగా చాలాసేపు ఆలోచించుకోండి.
అరే అందరు ప్రిన్సిపల్ ఆడితే ఫిర్
అంటే అది
సరే. మీరు మీ ప్రిన్సిపల్ ఎప్పుడైనా తిట్టుకున్నారా?
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ? షూటింగ్ చీటింగ్?
రోజు
ఎలా తిట్టుకుంటారు నార్మల్ గా?
కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
నార్మల్ గా అంటే
తిట్లు ఏం తిట్టుకుంటారు?
ఊరికే తిడతారు, పని పాట లేదు ఊరికే.
మీరు ఎలా తిట్టుకుంటారు ఆయన్ని? మీరు ఎలా తిట్టుకుంటారు ఆయన్ని? ఆయన తిట్టడం కాదు, మీరు ఎలా తిట్టుకుంటారు ఆయన్ని?
మేమా చెప్తామా? చెప్తున్నా అండి. ఊకే ఎందుకు వస్తాడు క్లాస్ లో, ఊకే వచ్చి అది ఏమంటారు డిస్కస్ లెక్చర్ ఇవ్వడం, ఒక్క లెక్చర్ కి కూడా 2 గంటలు చేస్తాడు కదా, అందుకే
100 times.
ఇంకా అలా తిట్టుకో, బూతులు తిట్టుకోలేదు ఎప్పుడు?
అంతే.
ఎప్పుడు గాలియా? మీకు హిందీలో వచ్చిన 4 బూతులు చెప్పండి. ఒక 4.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్, ये क्या हुआ?
చార్, సిర్ఫ్ హమ్ సిర్ఫ్ చార్ బోలియా.
చార్ గాలి బోల్నా.
4 బూతులు హిందీలో వచ్చిన 4 బూతులు.
తిట్ట
నన్ను తిట్టద్దు, చెప్పండి.
బ్యాంకులో
సార్ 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 ఏంటి సార్ అది?
బ్యాంకులో.
ఓకే, స్కూల్ స్కూల్.
బాడకావు.
లంచోడకా.
చూతియే. అవులే.
అవులే. ఈ 4 పదాలు ఎప్పుడైనా ఎవరికైనా వాడారా?
వాడిన మస్తు చాలు.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
డైలీ లైఫ్ రొటీన్ ఎవరికైనా
రోజు సరే. రోజుకు బూతులు మాట్లాడతారు ఎన్నిసార్లు మాట్లాడు? చాలా మంది అమ్మాయిలు తెలిసి మాట్లాడరు కదా బయట, మీరు అలాగా తెలిసినా తెలియనట్టు
అట్లా లేదు, తెలిస్తే మాట్లాడతాం.
మాట్లాడతారు, ఏం దాచుకోరు, ఎవరు ఏమనుకుంటారని ఏం లేదు. మీరు తిడతారు రోజు బూత్? ఎన్నిసార్లు వాడతారు బూతులు రోజు?
చెప్పను బ్రదర్.
अरे अब मैं क्या 24 आवर्स लिस्ट लिख के दूं क्या आपको? हमेशा गाली देते।
హమేషా 24 గంటలు బూతులే. వాడిని బాడుకోనండి ఒకసారి.
వద్దు వద్దు
అనండి, ఏం కాదు. అరే సారీ, I'm practising అనండి.
ప్రాక్టీసింగ్ పాయింట్ కదా.
అబ్బాయిలు ఇప్పుడు మీ ఫ్రెండ్ మీద మీకు కోపం వచ్చింది, మీ ఫ్రెండ్ మీకు చెప్పకుండా ఒక అబ్బాయితో బయటికి వెళ్ళిపోయింది,
ఎంతకు తెగించారా?
మీరు అది చూశారు. బాడుకోను ఒకసారి.
नहीं रहता, ये भी नहीं रहता, वो भी नहीं रहता, तुम दोनों
సరే ఇదిగో ఇప్పుడు మీ ఫ్రెండ్ మీకు చెప్పకుండా ఈ అబ్బాయితో బయటికి వెళ్ళింది, ఈ అబ్బాయితో లాంగ్ డ్రైవ్కి వెళ్ళింది, ఈ అబ్బాయితో ఈ అమ్మాయిని చూసావు నువ్వు, మీ ఫ్రెండ్ని నువ్వు ఎలా తిడతావు మీ ఫ్రెండ్?
నాకు తెలీదమ్మా.
नहीं, उनके ऊपर भरोसा है मेरे को, वैसा नहीं जाती किसके भी संग।
నీతో
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వచ్చింది.
అట్లా నా నమ్మకం ఉంది, అట్లా చేయదా.
అట్లా
చేయదా?
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
క్యారెక్టర్ వచ్చా?
బ్రదర్ అండ్ సిస్టర్సా?
అట్లా అది కూడా లేదు, ఫ్రెండ్స్ మరి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
సరే, ఈ అమ్మాయి రాఖీ కడితే కట్టించుకుంటావా?
మేము ముస్లిమ్స్, మాకు ఉండదు ఆ ఫెస్టివల్.
నేను చూసానన్నయ్య, నేను చూసేశాను, ఈ జన్మకి చాలు.
ఉండదు, ప్రేమతో కట్టింది.
నేను కట్టుకోను, మాకు ఫెస్టివల్ లేదు.
సిస్టర్స్ చాలా ఉన్నాయి.
ఫెస్టివల్ లేదు.
సిస్టర్
వాళ్ళు పెళ్లి చేస్తారు కదా.
హలో, उनसे भी शादी कर ले।
Only I do it love marriage.
You will do love marriage?
సరే, one last question. Last question. Love లో అబ్బాయిలు ట్రూగా ఉంటారా, అమ్మాయిలు ట్రూగా ఉంటారా?
ఇద్దరు ఉండాలి.
ఇద్దరు ఎవరు ఎక్కువ ఉంటారు?
ఇద్దరు ఉండాలి, దాంట్లో కాంప్రమైజ్ లేదు కదా.
ఎవరు ఎక్కువ ఉంటారు అంటే అబ్బాయిలు ట్రూగా ఉంటారా?
कौन ज्यादा करते लड़की?
कौन ज्यादा ट्रू रहते?
अरे दोनों रहते ना, उसमें क्या है?
दोनों नहीं,
जनरेशन में, जनरेशन में।
आप बेबी सिनेमा देख ले।
अब बेबी का तो भाड़ में गया, देखी भी नहीं मैं ठीक से।
तो वो कौन से एनिमल का एग्जांपल? एनिमल मूवी में रणवीर अच्छा नहीं है।
रणवीर नहीं, रणवीर।
सॉरी।
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
समटाइम्स ये वाला
रणवीर
अच्छा नहीं है वैसा। Boys true, girls true,
all true.
नहीं, दो के जगह खेल सकते, रणवीर भी दो के जगह खेलता मूवी में।
मिले सबको अपनी।
చెప్పండి, లవ్ లో బాయ్స్ ట్రూగా ఉంటారా, గర్ల్స్ ట్రూగా ఉంటారా?
చెప్పురా, ఎందుకంటే గర్ల్స్ ప్రేమ తగ్గి ఉంటది, ఒకటే ఉంటది, బాయ్స్ ఎక్కువ ఉంటది, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఉంటారు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ప్రేమ ఎంత ఉందో
ఎవరికి చూపించాలి ఇక్కడ ఎవరికి లేదు.
Thank you so much. అమ్మాయి హట్ అయింది, నువ్వు చూపించలేదు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇక్కడ ప్రేమ చూపించలేరు కదా, వేరేది ఏమైనా కావాలి. ఎక్కడ తీసుకుని వెళ్తారా?
నాకు తెలీదమ్మా.
ఎలా చూపిస్తారు?
ఎక్కడికైనా తీసుకుని వెళ్తారా? మీరు కట్టుకోండి డబ్బులు, నేను తీసుకుని వెళ్తా ప్రేమ చూపించడానికి. ఎక్కడికి కూడా వస్తారా?
చెప్పిన
మీ ఫ్రెండ్ ఎవరైనా ఫ్రెండ్ నాది సెట్టింగ్
సెట్టింగ్ అనేది బ్రోకర్ అనుకున్నావా?
అట్లుంటది మనతోని.
అది మళ్ళీ ఎందుకు అడుగుతారు?
సరే, మీరు పెద్దగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారా?
మీరు చెప్పండి.
ఎవరైనా మంచి
నేను లేచిపోతా, నేను లేచిపోతా, నేను లేచిపోతా.
అది అవదమ్మా.
ఓకేనా?
जो तुम्हारी ఓన్లీ హలాల్, నో హరామ్, ఓన్లీ హలాల్.
మీరు తెలుగు ట్రై కరు.
ఎవరైనా మంచి అమ్మాయి తెలుగు నేనున్నా కదా, ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చెప్పు, నేను చేసుకుంటా లవ్ మ్యారేజ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
तुम्हारे बच्ची के हाथ रखो रहने दो, पाना रखो रहने दो, बच्ची खाली जिंदा रहना, बच्ची को वो रहना बस। काय पुटेवा गल्ला नहीं रहना, काय
అయ్యో, తిట్టారా నన్ను ఏమైనా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఎట్లా అనిపించిందా?
నాకు హిందీ తోడ తోడ మొత్తం
नहीं, తెల్లగా మారుతున్నా, తెల్లగా మారుతా, టెన్షన్ రావాలి.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడ.